బస్టర్ సంక్రాంతికి సరైన బ్లాక్ బస్టర్ ఏదైనా మూవీ ఉందంటే Sankranthiki Vasthunam. చాలా అంటే చాలా బాగుంది సినిమా. మొత్తం కూడా ఫన్ యాంగిల్తో స్టార్ట్ అయ్యి ఫన్ యాంగిల్తోనే ఎండ్ అవుద్ది. ఓవరాల్గా మూవీ మొత్తం కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. మొత్తం లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ అన్నీ కూడా క్యారీ అవుతాయి. మనం ఎవరి దగ్గర అయితే కొన్ని విషయాలు మాట్లాడకూడదు, కొన్ని విషయాలు చెప్పకూడదు, ఆ విషయాలు తెలుసుకుంటారు చాలామంది. చాలామంది చాలామంది బాధపడుతున్నారు కూడా. ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది ప్రతి మగోడికి. అది గుళ్ళో అవ్వచ్చు, బళ్ళో అవ్వచ్చు, ఎక్కడైనా కానవచ్చు. కాకపోతే పెళ్ళం దగ్గర ఏదో నేను అప్పట్లో పెద్ద తోపు తురుము అన్నట్టుగా దాన్ని రివీల్ చేస్తాడు. రివీల్ చేసిన తర్వాత వచ్చే కష్టాలు, టార్చరు ఎలా ఉండబోతుందో చాలా క్లియర్గా చూపించాడు. ఓవరాల్గా number one comedy entertainment entertainment movie, అందరికీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అవుద్ది ఇది. వెంకీ మామ చూపించిన ప్రతి సీన్ కూడా ప్రతి లైఫ్లో మనకు జరుగుతూనే ఉంటుంది. అటువంటి సీన్స్ అన్నీ కూడా ఈ సినిమాలో కనబడడం అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలామంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారో, చాలామంది టార్చర్ పడే వాళ్ళు కొంచెం విముక్తి కలుగుద్ది ఈ సినిమా నుంచి. ఓవరాల్ మామూలుగా కాదు, మామూలుగా కాదు భయ్య.
బుల్లిరాజు గారు ఏడిపించేశారండి, నవ్వించారా?
ఏడిపించడం అంటే ఏం లేదు, వేడిపించాలన్నా నవ్వించాలన్నా సీట్లోంచి కదలకుండా చెయ్యాలన్నా వెంకీ మామ వల్ల అవుద్ది. కానీ ఇది మొత్తం కూడా కామెడీయే, మొత్తం కదిలేరు, మొత్తం సీట్లు మా నన్నేం కొరకలేదు కానీ సినిమాని కొరికేశారు, మొత్తం ఫన్ యాంగిల్తో నింపేశారు.
బుల్లిరాజు గారు కొరికేశారటగా మిమ్మల్ని, సినిమా కొరికేశారా? ఐశ్వర్య గారు ఎట్టున్నారండి?
ఐశ్వర్య రాజేష్ అయితే నాకు సౌందర్యాన్ని గుర్తు చేసింది.
ఓకే,
మళ్ళీ అంటే అప్పట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా చూసిన తర్వాత మళ్ళీ ఐశ్వర్య రాజేష్ని చూసిన తర్వాత ఆ ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీలింగ్ కూడా ఓవరాల్ గుడ్ ఫీలింగ్. ఎందుకంటే అప్పట్లో సౌందర్య కంటే టాలీవుడ్ ఒక రేంజ్ హీరోయిన్, అలాంటి టాలీవుడ్ ఇప్పుడు ఐశ్వర్య వెనకాల పడుతుందని ఈ సినిమాతో నాకు గట్టిగా అనిపిస్తుంది.
మొగుళ్ళకి ఏదో మెసేజ్ ఇచ్చారట కదండి.
మెసేజ్ మొత్తం ఓవరాల్ మెసేజే, ఫ్యామిలీ మెసేజ్, ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి కూడా అర్థమయ్యే మెసేజ్.
అయ్యి బాబోయ్.